ఈ చెట్టు గనక మీ ఇంట్లో ఉంటే మీకు కలగబోయే ప్రయోజనాల గురించి తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే ఈ శంకు మొక్కని ఎక్కువగా ఫుడ్ కలర్ తయారు చేయటంలో, టీ తయారు చేయటంలో ఉపయోగిస్తూ ఉంటారు. ఇలాగే ఇది ఎక్కువగా పాపులర్ కూడా అయింది. ఈ శంకు మొక్క యొక్క పువ్వులే కాకుండా వేరు, కాండం, ఆకులు అన్ని భాగాల్లో కూడా ఆయుర్వేద గుణాలు విరివిగా ఉంటాయి. ఈ శంకు పూలు, ఆకులు, వేళ్లతో చేసినటువంటి పొడి ఏదైతే ఉంటుందో ఆ పొడి జ్ఞాపక శక్తిని పెంచటంలో బాగా ఉపయోగపడుతుంది అంటారు. నిద్ర లేకపోవటం, డిప్రెషన్ వంటి సమస్యలకి కూడా ఇది మంచి మందుగా పనిచేస్తుంది. ఆమ్లాన్ని తొలగించే యాంటీ ఆక్సిడెంట్గా కూడా ఇది పనిచేస్తుంది. మన చర్మాన్ని సంరక్షిస్తుంది. శ్వాస సంబంధిత రోగాలు, హృద్రోగాలను కూడా నయం చేసేటువంటి శక్తి కలిగి ఉంటుంది. ఎవరికైనా దెబ్బలు తగిలి వాపు వచ్చిందనుకోండి, ఆ సమయంలో ఈ నీలపు రంగు శంకు పువ్వుల చెట్టు ఆకుల్ని కొంచెం పసుపుని కలిపి దంచి ఆ వాపుపై కట్టుగడితే ఆ వాపు వెంటనే తగ్గిపోతుంది.